కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఎంతోమంది ఎదుర్కొనేటువంటి, అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎదుర్కొనేటువంటి అత్యంత సమస్య అయినటువంటి నరాల బలహీనత అనేటువంటి సమస్య గురించి, ఆ నరాల బలహీనత సమస్యకు కారణాలేంటి, నరాల బలహీనత సమస్య ఉన్నప్పుడు మనకై మనం తయారు చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఎలాంటి ఆహార క్షేమదాయకమైనటువంటి ఔషధాలు ఉన్నాయి మొదలైన వివరాలు తెలుసుకోబోతున్నాం. నరాల బలహీనత ఈ మధ్యకాలంలో ఈ రోజుల్లో నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎక్కువ శాతం మందిని వేధిస్తూ బాధిస్తూ రకరకాల ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ యొక్క నరాల బలహీనత సమస్య. కాళ్ళు చేతులు నీరసంగా ఉంటాయి, బలహీనంగా ఉంటారు, ఏ పని మీద ఆసక్తి ఉండదు, అంతుబట్టని అంతు చిక్కని నీరసము నిస్సరణ ఉంటాయి, ఎప్పుడూ నిద్రపోవాలనేటువంటి ఇది ఉంటుంది, ఏకాగ్రత చూపలేరు, ఎక్కడికైనా వెళ్ళాలంటే మనిషికి ఆసక్తి ఉండదు, చాలా నీరసంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఈ నరాల బలహీనతకి కొంతవరకు మనం స్పష్టమైన కారణాలు చెప్పగలిగితే కొన్నిటికి ఎలాంటి స్పష్టమైన కారణాలు కూడా ఉండవు. ఉదాహరణకి స్పష్టమైన కారణాలు చెప్పగలిగినటువంటి వాటిల్లో పోషకాహార లోపం కానీ, లేకపోతే ఏదైనా ఈ షుగర్ ఉండడం కానీ, ఎక్కువగా వెయిట్ ఉండడం కానీ, హార్మోన్ల అస్తవ్యస్తత కానీ ఇలాంటి ఉన్నప్పుడు మరి అలాంటి వాళ్లకు ఈ యొక్క నరాల బలహీనత సమస్య కలుగుతుంటుంది. అట్లే కొంతమందిలో మానసికమైనటువంటి ఇబ్బందులు, మానసికమైన ఒత్తిడి ఇలాంటివి ఉన్నటువంటి వాళ్ళు, నిద్ర సరిగ్గా లేనటువంటి వాళ్ళు, ఆహారం సరిగ్గా టయానికి తీసుకోలేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకందరికీ కూడా ఈ నరాల బలహీనత సమస్య కలుగుతూ ఉంటుంది అనమాట. ఇన్ జనరల్గా కొన్ని కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో కూడా ఆ నరాల బలహీనత సమస్య కలుగుతూ ఉంటుంది. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు తప్పని పరిస్థితుల్లో కొన్ని కొన్ని వ్యాధులకు వాడినప్పుడు కూడా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆల్కహాల్ ఎక్కువగా సేవించేటువంటి వాళ్ళలో, ధూమపానం ఎక్కువగా సేవించేటువంటి వాళ్ళలో, వీళ్ళలో కూడా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో నేను చెప్పినట్టు ఎలాంటి స్పష్టమైన కారణం ఉండదు. ఆహారం తీసుకుంటుంటారు, మంచి పోషకాహారమే తీసుకుంటుంటారు, అదేవిధంగా దినచర్య సరిగ్గా అవలంబిస్తుంటారు, ఆహారం సమయానికి తీసుకుంటుంటారు, రెస్ట్ సరిగ్గా తీసుకుంటుంటారు. వీళ్ళకు కూడా నరాల బలహీనత, నీరసము, నిస్సత్వ ఆవరించి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. వీటి కోసం అని చెప్పేసి మరి చాలామంది బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి, అదేవిధంగా కాల్షియము ఇలాంటి రకరకాల మందులు కూడా, ఈ ఐరన్ సంబంధించినటువంటి మందులు ఇలాంటివి అనేక రకాలను వాడుతున్నప్పటికీ కొంతమందిలో కొంతవరకు ఫలితం కనిపించినప్పటికీ ఎక్కువ శాతం మందిలో మరి ఆశాజనకమైన ఫలితాలు కూడా కలగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ నరాల బలహీనతకు సంబంధించి ఎలాంటి క్షమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకొని లబ్ధి పొందవచ్చంటే ఉసిరిక చూర్ణాన్ని ఒక 20 గ్రాములు తీసుకోండి. అదేవిధంగా దాల్చిన చెక్క చూర్ణాన్ని ఒక 20 గ్రాములు తీసుకోండి. వామును వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక 20 గ్రాములు తీసుకోండి. లవంగాల చూర్ణము, లవంగాలను కూడా వేయించేసి చూర్ణం తయారు చేసుకుని అదొక 20 గ్రాములు తీసుకోండి.
ఉసిరిక చూర్ణము, దాల్చిన చెక్క చూర్ణము, వాము చూర్ణము, లవంగాల చూర్ణము, వీటిని ఒక్కొక్కటి 20 గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటిని బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు జస్ట్ ఒక్కటి ఒక గ్రామ్, అంటే ఇప్పుడు మనం ఈ పదార్థాలన్నీ కలిపి తయారు చేసినటువంటి ఔషధం ఒక సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట ఒక్కటి ఒక గ్రామ్. మరీ సమస్య ఎక్కువగా ఉంటే, వయసు పెద్దగా ఉండి సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే మ్యాక్సిమం 2 గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇన్ జనరల్గా 100కి 90% మందిలో ఒక్కటి ఒక గ్రాము ఔషధం సరిపోతుంది. రోజు రాత్రిపూట ఈ విధంగా ఒక్కటి ఒక గ్రాము ఔషధాన్ని రాత్రి పడుకునేటప్పుడు తగినంత తేనెతో కానీ లేకపోతే ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో కానీ తీసుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా క్రమం తప్పకుండా వాడుకోవడం వల్ల ఈ ఏ కారణం వల్ల ఈ నరాల బలహీనత సమస్య వచ్చినప్పటికీ చాలా చక్కటి ఫలితం ఇప్పుడు మనం చెప్పినటువంటి ఔషధం వల్ల కలుగుతుంది. చూసారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని అంగస్తంభన సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మరి చాలామందికి గ్యాస్ట్రిక్ సమస్య వేధిస్తూ ఉంటుంది కదా, మరి గ్యాస్ట్రిక్ సమస్య నుంచి బయటపడాలి అంటే ఇంట్లోనే ఎలాంటి రెసిపీస్ని, రెమెడీస్ ఫాలో అవ్వచ్చు, అంటే ఈజీగా ఇంట్లో చేసుకునేవి ఏంటి అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో గ్యాస్ట్రిక్ సమస్య ఇప్పుడు చాలామంది ఏంటంటే లేస్తూ లేస్తూనే ఫాస్టింగ్తో ఒక ట్యాబ్లెట్ వేసేసుకుంటారు, ఇంకా అది డైలీ వేసేసుకుంటూనే ఉంటారు. అలా కాకుండా గ్యాస్ట్రిక్ని ఈజీగా న్యాచురల్గా తగ్గించుకునే విధానాలు ఏంటి?
కేవలం మూడే మూడు పదార్థాలతో ఈ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా. మొట్టమొదటిది జీలకర్ర. జీలకర్రని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని 100 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
జీలకర్ర పొడి ఒక 100 గ్రాములు. అట్లే రెండవ పదార్థంగా వామమ్మ.
వాము.
దీన్నే ఓమము, అజవాయిన్ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు. వామును కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసి వాము చూర్ణాన్ని మాత్రం 20 గ్రాములే తీసుకోవాలి.
ఓకే.
జీలకర్ర చూర్ణం 100 గ్రాములు అయితే వాము చూర్ణాన్ని 20 గ్రాములే తీసుకోవాలి.
కొంచెం ఘాటుగా ఉంటుంది కదా.
ఘాటుగా ఉంటుందమ్మా, పవర్ ఎక్కువ ఉంటుంది. మూడవ పదార్థంగా ఉప్పు. మన ఇంట్లో వాడేటువంటి ఉప్పు అయినా సరిపోతుంది. ఒకవేళ సైంధవరణం ఉండేట్లయితే సైంధవరణం అయినా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
ఉప్పు కానీ సైంధవరణం కానీ కేవలం 10 గ్రాములే కలుపుకోవాలి. కేవలం ఈ మూడు పదార్థాలే, జీలకర్ర, వాము, ఉప్పు ఆర్ సైంధవరణం. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించినటువంటి సమస్యకు సంబంధించి అద్భుతమైన ఔషధం రెడీ అయిపోతుందమ్మా.
ఓకే.
దీన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, రాత్రి ఆహారం తర్వాత ఒకసారి, అంటే ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఒక కప్పు పల్చటి మజ్జిగమ్మ, లేకపోతే 100 ml నుంచి 200 ml వరకు కూడా మజ్జిగ వాడుకోవచ్చు.
ఓకే.
జనరల్గా అయితే 100 ml సరిపోతుంది. ఒక 100 ml పల్చటి మజ్జిగలో, తాజా మజ్జిగలో అర టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ని కలుపుకొని తాగడమే.
ఓకే.
సో మజ్జిగతోనే తీసుకోవచ్చు. ఒకవేళ మజ్జిగతో తీసుకోవడం సమయానికి వీలు కానటువంటి వాళ్ళు, మజ్జిగతో తీసుకో తీసుకోవడం ఇష్టం లేనటువంటి వాళ్ళు నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు. అది వీలు పడనటువంటి వాళ్ళు నోట్లో వేసుకుని నీళ్ళు తాగినా సరిపోతుందమ్మా. ఎలాగో అలాగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ వాములో ఉన్నటువంటి ఈ థైమాలు, టర్పిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా ఈ జీలకర్రలో ఉన్నటువంటి క్యూమినాల్డిహైడ్, క్యూమిన్ ఇలాంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా ఉప్పులో ఉన్నటువంటి ఈ యొక్క సోడియము, ఈ పొటాషియము, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఉపయోగపడతాయమ్మా. ఇంకోటి, ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల సమస్య వచ్చినటువంటి ఏ లక్షణాలు అయినప్పటికీ, కడుపులో నొప్పి ఉన్నప్పటికీ, కడుపు ఉబ్బరంగా ఉన్నప్పటికీ, వాంతి వచ్చినట్టున్నప్పటికీ, ఆహారం జీర్ణం కాకపోయినప్పటికీ, సరిగా ఆకలి కాకపోయినప్పటికీ, మోషన్ సరిగ్గా రాకపోయినప్పటికీ, కడుపు ఉబ్బరంగా ఉన్నప్పటికీ, మోషన్లు 3-4 సార్లు అవుతున్నప్పటికీ, నోట్లో నీళ్లు ఊరుతున్నప్పటికీ, ఇలాంటి ఏ రకమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు ఉన్నప్పటికీ ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య సంబంధించినటువంటి ఈ లక్షణాలన్నీ కూడా తగ్గిపోతాయమ్మా. అంతేకాకుండా మోషన్ కూడా దీనివల్ల ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, భుజం నొప్పి, తలనొప్పి, మెడ నొప్పి ఇలాంటి నొప్పులు కూడా వస్తుంటాయి. ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఎప్పుడైతే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిపోయిందో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వల్ల కలిగేటువంటి ఇలాంటి నొప్పులు కూడా తగ్గిపోతాయమ్మా. కాబట్టి చాలా బాగా పనిచేస్తుందమ్మా.
Thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.